ప్రైజ్ the lord అండి. మన మధ్యలో ఒక అద్భుతమైన సాక్ష్యం ఉంది. వాళ్ళది చిత్తూరు డిస్టిక్ మదనపల్లి. వారు మరి ఈ రోజైతే టీవీ కార్యక్రమాన్ని ప్రోత్సహించడానికి వారు స్పాన్సర్ చేసి ముందుకు రావడం జరిగింది. మరి వాళ్ళకున్న ప్రాబ్లం బట్టి దైవజనులకి చెప్పినప్పుడు, మరి దైవజనులు ప్రార్థించినప్పుడు వాళ్ళకున్న ప్రాబ్లం దైవజనులు ప్రార్థించక ముందుకు ఎలా ఉన్నారో, ప్రార్థించిన తర్వాత ఎలా ఉన్నారో ఒకసారి వారి మాటల్లో విందాం.
ప్రైజ్ లార్డ్ అండి. అయ్యగారికి ప్రైజ్ లార్డ్. దేవునికి మహిమ కలుగును గాక. మేము 2022 నుంచి పరలోక నేస్తానికి మేము రావడం జరుగుతుందండి. అంటే మేము చిత్తూరు డిస్టిక్ నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడున్న ప్రేయరాల్స్ జ్యూస్ మేము తీసుకెళ్ళి అనేకులకి ఇస్తూ అనేకులు స్వస్థపరుస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. మరి క్యాలెండర్స్ కూడా మందసాన్ని మేము తీసుకెళ్ళి కుటుంబంలో మేము ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నాం. అదేలాగన మా కుటుంబంలో తను మా బ్రదర్ అండి. తనకి ఫైనాన్షియల్గా చాలా డిస్టర్బ్ అయ్యాడు. 10 డేస్ ఈ లాస్ట్ మంత్ ఈ మంత్ 3rd నుంచి నిద్రలేదు తనకు, చాలా డిస్టర్బ్ అయ్యాడు. ఒక్క నిమిషం అంటే కూడా నిద్రపోలేదు. అయితే దేవుని మహాకృపను బట్టి ఈ దినాన స్పాన్సర్ చేసి అయ్యగారి దగ్గర ప్రేయర్ చేయించుకున్నప్పుడు తనలో నుంచి ఒక స్పిరిట్ అనేది బయట వెళ్ళిపోయినట్లు అనిపించి ఫ్రీ అయిపోయాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరొక సాక్ష్యం ఏంటంటే తనకు వివాహమైంది. వివాహమైన తర్వాత 4 years గాను పిల్లలు లేరు. అయితే హాస్పిటల్కి వెళ్తే ఆమెకి ఇంకా పిల్లలు కారు, ఆమెకి గడ్డు ఉంది అని చెప్పేస్తారు. అయితే దేవుని మహాకృపను బట్టి ఇక్కడున్న ప్రేయరాలు జ్యూస్ తీసుకెళ్ళి మేము ప్రతిరోజు కూడా ఆ ప్రేయరాలు తను రాసుకోవడం వల్ల గొప్ప మెరాకిల్ దేవుడు చేశారు. తనకు చక్కటి మగబిడ్డనిచ్చాడు. 5 years తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక చక్కటి మగబిడ్డనిచ్చాడు. మా వదినకు కడుపులో గడ్డు ఉందని చెప్పారు. ట్యూబ్ వేస్తున్నారు, సర్జరీ అయింది. అయితే ఇంకా పిల్లలు కారని డాక్టర్ హోప్స్ వదిలేసేయమన్నారు. గడ్డు ఉండింది, ఆ గడ్డ సర్జరీ చేసి తీసేశారు. ఇంకా పిల్లలు కారు అని చెప్పేసి మేము అందరూ హోప్స్ వదిలేశారు. అయితే దేవుని ట్యూబ్ కూడా తీసేశారు. దేవుని మహాకృపను బట్టి ఆమెకి ఇక్కడున్న ప్రేయరాయల్ జ్యూస్ paralokanestham నుంచి మేము తీసుకెళ్ళి ఇవ్వడం ద్వారా ఆమెకి చక్కటి మగబిడ్డల్ని దేవుడు ఇవ్వడం జరిగింది. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. దేవునికి సమస్త ఘనత మహిమ కలుగును గాక.
విన్నారు కదండి. మరి ఇలాంటి సువార్తను ప్రోత్సహించడానికి ముందుకొచ్చినప్పుడు, మరి దానికి కృతజ్ఞతగా దైవజనులు ప్రార్థించినప్పుడు, వాళ్ళకున్న సమస్యను గురించి దైవజనులకు తెలియచేసినప్పుడు, దైవజనులు ప్రార్థించినప్పుడు వెంటనే మరి తనలో అయితే నిద్రలేని రాత్రులు గడిపాడంట. మరి ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఒక 10 డేస్ మరి నిద్రపోకుండా తన బాడీ అంతా ఒకలాగా అయిపోవడం జరిగిందని చెప్తున్నారు. ఇప్పుడు దైవజనులు ప్రార్థించినప్పుడు వెంటనే తనలో నుంచి ఏదో ఒకటి ఇలా చీకటి బయటికి వెళ్ళిపోయినట్టు చాలా ఫ్రీగా ఉంది నా బాడీ అంతా తల నుంచి అరికాలు వరకు అని చెప్తున్నారు. ఈ సిస్టర్ అయితే మరి మన ప్రేయర్ ఆయిల్ జ్యూస్ తీసుకొని వెళ్ళి వాళ్ళ విలేజ్లో ఎంతో మందికి ఇవ్వడం ద్వారా అనేక మంది మరి దేవుడి గురించి తను తెలియచేసినప్పుడు కూడా చాలా ఆత్మలు దేవుడి వైపు రావడం, వాళ్ళకున్న సమస్యల నుంచి మరి వ్యాధుల నుంచి ఈ ప్రేయర్ ఆయిల్ జ్యూస్ యూజ్ చేసినప్పుడు వెను వెంటనే వాళ్ళు స్వస్థత పొందుకోవడం జరుగుతుంది. అంతే విధంగా ఆ బ్రదర్కి అయితే మరి వాళ్ళ వైఫ్కి ట్యూబ్ లేదు, తీసేశారంట. గడ్డ వల్ల ఆపరేషన్ కూడా అయిందంట. దానివల్ల అసలు పిల్లలు కారు, మీకు నో హోప్స్, ఇంకా వదిలేసుకోండి మీరని చెప్పారంట. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు మన ప్రేయర్ ఆయిల్ జ్యూస్ మరి ఈ సిస్టర్ ఇవ్వడం ద్వారా వాళ్ళు యూజ్ చేసి మరి దాన్ని రోజు అప్లై చేసుకోవడం, మరి తాగడం జ్యూసుని అలా చేయడం ద్వారా అద్భుత రీతిలో మరి ఇద్దరిని బాబులను వాళ్ళకి ఇచ్చేయడం జరిగిందని చెప్తున్నారు. మీ జీవితంలో ఎన్నో ఇయర్స్ అయినా కూడా ఆయా వ్యాధులతో బాధపడుతున్నారా? మరి గర్భఫలం లేక బాధపడుతున్నారా? విశ్వాసంతో సంఘానికి రండి. దైవజనులు ప్రార్థించినప్పుడు దేవుడు వెను వెంటనే అద్భుతాలు చేయడం జరుగుతుంది సంఘంలో. విశ్వాసంతో రండి, దేవుడు మీ పట్ల కూడా ఇలాంటి అద్భుతాలు చేయనుగాక. ఆమేన్.